దోమతెరలు వాడి దోమకాటు నుండి రక్షించుకోవాలని, నీటి నిల్వ లేకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని డిప్యూటీ డీఎంహెచ్ఓ పద్మావతి పిలుపునిచ్చారు. ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో కార్బన్ హెల్త్ సెంటర్ వద్ద నుండి పట్టణంలోని నాలుగు మాడవీధుల గుండా వైద్యశాఖ అధికారులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. వైద్యాధికారులు పద్మావతి నాగేంద్ర ఆధ్వర్యంలో ప్రజలకు మలేరియా నిర్మూలన అంశంలో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డిప్యూటీ డీఎంహెచ్ఓ పద్మావతి మాట్లాడుతూ మలేరియా సోకకుండా ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఆశా వర్కర్లు, ఏఎన్ఎం ఏఎన్ఎంస్ మరియు ఇతర సిబ్బందితో కలిసి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. దోమలు వ్యాప్తి చెందకుండా మురుగునీరు నిలవ లేకుండా చూసుకోవాలని, అలాగే దోమలు కుట్టకుండా దోమతెరలు వాడాలని పద్మావతి ప్రజలకు తెలిపారు. డ్రైనేజీ కాలువలలో మురుగు నిలువ ఉండకుండా జాగ్రత్తలు తీసుకునే విధంగా సిబ్బందికి ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. మలేరియా అంతం మన పంతం, మలేరియా నివారణ మనందరి బాధ్యత అనే నినాదంతో ప్రజలకు అవగాహన చేయాలని, మలేరియా గురించి అందరికీ తెలపాలన్నారు. రాబోయే రోజుల్లో వర్షాకాలంలో మలేరియా రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో health supervisors Avulayya, Yashoda, T B unit సిబ్బంది గోవిందరాజులు, లక్ష్మీరెడ్డి, ఏఎన్ఎంలు మరియు ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచ మలేరియా దినోత్సవం జరుగుతుంది, ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు. అన్ని చోట్ల కానీ మేము స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాము. ర్యాలీస్ నిర్వహించి మీటింగ్స్ కండక్ట్ చేసి మా హెల్త్ స్టాఫ్ మొత్తానికి ఒక అవగాహన కార్యక్రమం అనేది ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళకి ప్రతి ఇంటికి హౌస్ టు హౌస్ సర్వే చేసి ఏమైనా ఫీవర్ కేసెస్, డెంగ్యూ కానీ మలేరియా కానీ ఏమన్నా ఉన్నాయా అని సర్వే చేయడము, ఫీవర్ కేసెస్ ఉన్నాయని, తర్వాత వాళ్ళకి ప్రజలకందరికీ అవగాహన కల్పించడం. ఇప్పుడు అందులో ఈ నీటి కరువు ఎక్కువ ఉంది ఊర్లో కాబట్టి అన్ని ఊర్లలో ఈ ఎండల కాలము వాళ్ళకి ఎలాగ నీరు అనేది స్టోర్ చేసుకోవాలి, బాగా డ్రమ్ముల్లో ట్యాంకర్లు వచ్చినప్పుడు డ్రమ్ముల్లో పట్టుకొని దాన్ని నీట్గా కవర్ చేసుకోవడము, బాగా గుడ్డ ఏదైనా కట్టి సెక్యూర్గా పెట్టుకోవడము జాగ్రత్తగా, ఎందుకంటే దోమలు కుట్టకుండా దోమలు పుట్టకుండా అనే నినాదం అక్కడి నుంచే వచ్చింది. టైగర్ దోమ ఎస్పెషలీ ఆ ఫ్రెష్ వాటర్లోనే గుడ్లు పెట్టి అక్కడి నుంచి వ్యాప్తి చెందుతుంది కాబట్టి వాళ్ళకి ఆ వాటర్ అనేది సేఫ్గా భద్రంగా జాగ్రత్తగా కవర్ చేసి పెట్టుకోవడము, డెంగ్యూ జ్వరాలు మలేరియా జ్వరాలు రాకుండా చూసుకోవడము, కాలువల్లో కూడా పూడిక అది తీసేసి తర్వాత స్ప్రేయింగ్ అవి చేసి ఫాగింగ్ చేయించి అన్నీ వాళ్ళు మా సబ్ యూనిట్ ఆఫీసర్స్ వాళ్ళందరూ మానిటర్ చేసుకుంటున్నారు అన్ని ఊర్లలో. వీళ్ళందరికీ కూడా సేమ్ అదే ఇవే విషయాలు మా స్టాఫ్ ఏఎన్ఎంస్కి, ఆశాస్, సూపర్వైజర్స్ అందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈరోజు దీనికోసంగా అన్ని చోట్ల ర్యాలీలు నిర్వహిస్తారు.